నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఒక్క క్షణం ఆలోచించండి, మీ జీవితానికి అసలైన అర్థం ఏమిటి? మంచి ఉద్యోగమా, ఒక ఇల్లా, కారా, బ్యాంకులో డబ్బా? వీటితోనే జీవితం పరిపూర్ణం అవుతుందా? లేక వీటన్నింటికీ మించిన ఒక ఉన్నతమైన లక్ష్యం ఏదైనా ఉందా? సరిగ్గా ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన భావన గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ వీడియోను మీరు ఏ పాయింట్ కూడా మిస్ కాకుండా తప్పకుండా చివరి వరకు వినండి. మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పును ఈ వీడియో తీసుకురాబోతుంది. ఈ గ్యారంటీ ఖచ్చితంగా నేను మీకు ఇవ్వగలను. మీరు 500 రూపాయలు పెట్టి ఒక సినిమా చూడవచ్చు. అది పూర్తి డిజాస్టర్ అయితే ఎంతో అసంతృప్తి చెంది సినిమా హాల్లోంచి తిట్టుకుంటూ మీరు బయటకు రావచ్చు. మీరు ఒక కొత్త పుస్తకాన్ని చదవచ్చు, అందులో కంటెంట్ మీకు అస్సలు నచ్చి ఉండకపోవచ్చు. అప్పుడు మీరు ఆ పుస్తకాన్ని, ఆ పెట్టినటువంటి డబ్బులు నిష్ప్రయోజనం అయ్యాయే అని ఎంతో తిట్టుకోవడం జరుగుతుంది. కానీ మీకు మీ జీవితంలో తప్పకుండా ఖచ్చితంగా ఉపయోగపడే వీడియో ఇది. మీరు ఏ పరిస్థితిలో కూడా అసంతృప్తి పడకుండా అద్భుతంగా మీ జీవితంలో మార్పును తీసుకువచ్చేటటువంటి వీడియో ఇది. ఇది ఖచ్చితంగా నా గ్యారంటీ. మీరు కూడా చివరి వరకు ఈ వీడియో విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఒకవేళ నా వీడియో కానీ మీకు ఉపయోగపడదు అంటే ఎందుకు ఉపయోగపడదో, ఎందుకు అనవసరమైన వీడియో, మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కామెంట్ బాక్స్లో తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. abraham maslow ఆయన మనకు అందించిన అద్భుతమైన కానుక సెల్ఫ్ యాక్చువలైజేషన్. సెల్ఫ్ యాక్చువలైజేషన్ అనే కాన్సెప్ట్తో ఆయన అద్భుతమైనటువంటి ప్రతిపాదన చేశారు. ఇది ఆత్మ వాస్తవీకరణ. అసలు ఎవరి abraham maslow? ఏమిటి అవసరాల పిరమిడ్? మామూలుగా సైకాలజిస్టులు అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? మానసిక సమస్యలు, డిప్రెషన్, ఆందోళన, వాటికి సంబంధించినటువంటి చికిత్స చేసేవారు అని మనం అనుకుంటాం. కానీ మాస్లో వీరందరికన్నా భిన్నం. ఆయన దృష్టి అంతా మనిషిలోని బలహీనతల మీద కాదు, అతనిలోని బలాల మీద, అతని అపారమైన శక్తి మీద కేంద్రీకృతమైంది. మనిషి తన అత్యున్నత స్థితికి ఎలా చేరుకోగలడు అని ఆయన పరిశోధన చేశారు. ఈ క్రమంలో ఆయన ఒక అద్భుతమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అదే మాస్లో అవసరాల pyramid, Maslow's hierarchy of needs. ఒక భవనం కట్టాలంటే పునాది చాలా ముఖ్యం. మనిషి తన అత్యున్నత స్థాయికి చేరాలంటే కొన్ని ప్రాథమిక అవసరాలు తీరడం కూడా అంతే ముఖ్యం.
ఆయన ఈ అవసరాలను ఒక పిరమిడ్ ఆకారంలో 5 దశలుగా విభజించారు. మొదటి దశ ఏంటంటే పునాది, శారీరక అవసరాలు, సైకలాజికల్ నీడ్స్. ఇవి బ్రతకడానికి కావలసిన కనీస అవసరాలు. తిండి, నీరు, నిద్ర, గాలి, గూడు. ఇవి బ్రతకడానికి కావలసిన కనీస అవసరాలు. తిండి, నీరు, నిద్ర, గాలి, గూడు. ఇవి తీరకపోతే మనిషి మరే దాని గురించి కూడా ఆలోచించడం అసాధ్యం. ఇక రెండవది రక్షణ అవసరాలు, అంటే సేఫ్టీ నీడ్స్. మన ప్రాణానికి, శరీరానికి, ఉద్యోగానికి, ఆరోగ్యానికి ఒక భద్రత కావాలి అని కోరుకోవడం సహజాతి సహజమైనటువంటి మనిషి లక్షణం. ఒక స్థిరత్వం కావాలి అని ప్రతి వ్యక్తి కోరుకుంటాడు. ఇక మూడవ దశ ప్రేమ మరియు సామాజిక అవసరాలు, లవ్ అండ్ బిలాంగింగ్ నీడ్స్. మనకంటూ స్నేహితులుంటారు, కుటుంబం ఉంటుంది, ప్రేమ బంధం అనేది కావాలి అనిపిస్తుంది. మనం ఒక సమూహంలో భాగం అనిపించుకోవాలి అని కూడా బలంగా ప్రతి వ్యక్తి కోరుకుంటాడు. ఇక నాలుగవ దశ గౌరవ అవసరాలు, ఎస్టీమ్ నీడ్స్. మన మీద మనకు గౌరవం అంటే ఆత్మగౌరవం కలగాలి. సమాజంలో ఇతరులు మనల్ని గుర్తించాలి, గౌరవించాలి, మన విజయాలకు గుర్తింపు లభించాలి. సరే, ఈ 4 దశలు పూర్తయ్యాయి అనుకుందాం. ఇప్పుడు ఏంటి మరి? చాలామంది జీవితాలు ఇక్కడితోనే ఆగిపోతాయి. కానీ మాస్లో ప్రకారం అసలైన ప్రయాణం ఇక్కడనే మొదలవుతుంది. ఆయన పిరమిడ్ శిఖరమే మన ఇవాల్టి హీరో, సెల్ఫ్ యాక్చువలైజేషన్ అనే సిద్ధాంతం. ఏమిటి ఈ సెల్ఫ్ యాక్చువలైజేషన్? సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటే ఈ పదం వినడానికి కొంచెం కఠినంగా ఉన్న దాని భావం చాలా అందమైనది. మన పూర్తి సామర్థ్యాన్ని అందుకోవడం అని. మనం ఏమవ్వగలమో అది అవ్వడం, మనలోని అత్యుత్తమ వెర్షన్గా మారిపోవడం. ఒక ఉదాహరణ ఉంది, చెప్తాను వినండి. ఒక మామిడి టెంకలో ఒక మహావృక్షం అయ్యే శక్తి దాగి ఉంటుంది. దానికి సరైన నేల, నీరు, గాలి, సూర్యరశ్మి అందిస్తే అది మొలకెత్తి పెరిగి పెద్దదై ఫలాలనిచ్చే మహావృక్షం అవుతుంది. అది దాని సెల్ఫ్ యాక్చువలైజేషన్. అలాగే ప్రతి మనిషిలోనూ ఒక ప్రత్యేకమైన ప్రతిభ, ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. ఒకరు గొప్ప కళాకారుడు కావచ్చు, మరొకరు గొప్ప శాస్త్రవేత్త కావచ్చు, ఇంకొకరు గొప్ప గురువు కావచ్చు, మరొకరు గొప్ప తల్లి లేదా తండ్రి కావచ్చు. మనలోని ఆ ప్రత్యేకమైన శక్తిని గుర్తించి దానికి రూపాన్ని ఇవ్వడమే సెల్ఫ్ యాక్చువలైజేషన్. ఇది పర్ఫెక్ట్గా ఉండడం కాదు, ఇది ప్రామాణికంగా ఉండటం, అంటే అథెంటిక్గా ఉండటం. ఇతరులు మన నుంచి ఏమి ఆశిస్తున్నారో అది చేయడం కాదు, మన అంతరాత్మ ఏం చెబుతుందో అది చేయడం, మన నిజస్వరూపాన్ని ప్రపంచానికి చూపించడం. సెల్ఫ్ యాక్చువలైజ్డ్ వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయి మరి? ఇలాంటి ఉన్నత స్థితికి చేరిన వ్యక్తులు ఎలా ఉంటారు మరి? వారి లక్షణాలు ఏంటి? వీటికి మాస్లో కొన్ని అద్భుతమైన లక్షణాలను గుర్తించి మనకు చెబుతున్నారు. వాటిలో కొన్ని ఏంటంటే, వాస్తవిక దృష్టి, రియాలిటీ సెంటర్డ్. వారు ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూస్తారు. తమ సొంత భయాలు, ఆశల అద్దంలోంచి చూడరు. స్వీయ మరియు ఇతరుల పట్ల అంగీకారం అంటే యాక్సెప్టెన్స్. తమను తాము తమ బలహీనతలతో సహా అంగీకరించుకోవడం, ఇతరుల తప్పులను కూడా సహృదయంతో అర్థం చేసుకోవడం. సృజనాత్మకత అంటే క్రియేటివిటీ. వీరు కేవలం పాటలు పాడడం, చిత్రాలు గీయడమే కాదు, తమ జీవితంలోని ప్రతి పనిలో, ప్రతి సమస్య పరిష్కారంలో ఒక సృజనాత్మకతను చూపిస్తారు. అంటే తమ జీవితంలో ప్రతి సందర్భాన్ని కూడా సృజనాత్మకంగా మలుచుకుంటారు. ఇక ఏకాంతాన్ని ఆస్వాదించడం, ఎంజాయ్ సాలిట్యూడ్. ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు వీరు, ఎందుకంటే వారు తమతో తాము సంతోషంగా ఉంటారు. ఇక శిఖరాగ్ర అనుభవాలు, పీక్ ఎక్స్పీరియన్సెస్. వీరు జీవితంలో అప్పుడప్పుడు అత్యంత ఆనందకరమైన, ప్రపంచంతో ఏకమైనట్లు అనిపించే లోతైన అనుభూతులను పొందుతారు. అంటే ప్రతి సందర్భాన్ని, ప్రతి సిచ్యువేషన్ని, ప్రతి సంఘటనని ఆస్వాదించడం, అనుభూతి చెందడం అన్నమాట. సమస్య కేంద్రీకృతము, ప్రాబ్లం సెంటర్డ్. తమ సొంత సమస్యల గురించే కాకుండా సమాజంలోని పెద్ద సమస్యల గురించి ఆలోచిస్తారు, వాటి పరిష్కారానికి కృషి చేస్తారు. ఈ లక్షణాలు వింటుంటే గౌతమ బుద్ధుడు, Abraham Lincoln, Mahatma Gandhi, Albert Einstein వంటి మహానుభావులు సహజంగా మనకు గుర్తుకొస్తారు. ఇక మనం ఈ స్థితికి ఎలా చేరుకోవాలి, దానికి కూడా కొన్ని ఆచరణీయమైనటువంటి మార్గాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఇదంతా విన్న తర్వాత ఇదంతా గొప్ప వాళ్ళకే సాధ్యం, మనలాంటి సాధారణ మనుషులకు కాదు అని మీకు అనిపించవచ్చు. కానీ అక్కడే మీరు పొరబడుతున్నారు. మాస్లో ప్రకారం ఇది ప్రతి ఒక్కరి జన్మ హక్కు. ఇది ఒక ప్రయాణం, గమ్యం కాదు. ఆ ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇక్కడ కొన్ని సూచనలు చేశాడు ఆయన. అవేంటి? వర్తమానంలో జీవించండి, బీ ప్రెజెంట్. పిల్లల్లాగా ప్రతి క్షణాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా అనుభవించండి.
నిజాయితీగా ఉండండి. Be honest. మీతో మీరు నిజాయితీగా ఉండండి. ఇతరులను మెప్పించడం కోసం అస్సలు నటించవద్దు. ఎదుగుదలను ఎంచుకోండి. Choose growth. ప్రతిరోజు మీకు రెండు దారులుంటాయి. ఒకటి భద్రంగా వెనక్కి వెళ్ళే దారి, అంటే ఫియర్ చాయిస్. మరొకటి ధైర్యంగా ముందుకు వెళ్ళే దారి, గ్రోత్ చాయిస్. ఎప్పుడు ఎదుగుదలకు దారి తీసే మార్గాన్నే ఎంచుకోవాలి మనం. బాధ్యత తీసుకోండి. Take responsibility. మీ జీవితానికి, మీ సంతోషానికి మీరే బాధ్యులు. ఇతరులను నిందించడం ఆపేయండి. మీ అంతరాత్మను వినండి. Listen to your inner voice. మీకు ఏది ఇష్టమో, ఏది సరైనదో మీ లోపలి స్వరం చెబుతుంది. దాన్ని వినండి, దాన్ని నమ్మండి. సెల్ఫ్ యాక్చువలైజేషన్ అనేది ఏదో ఒకరోజు సాధించే ట్రోఫీ కాదు. అది ప్రతిరోజు మనం జీవించే విధానం, మనలోని విత్తనానికి ప్రతిరోజు నీరు పోయడం లాంటిది. గుర్తుంచుకోండి, మీలో ఒక అద్భుతమైన శక్తి దాగింది. దాన్ని గుర్తించండి, దానికి పదును పెట్టండి. మీ జీవితాన్ని కేవలం బ్రతకడం కోసం కాకుండా ఒక సార్థకమైన, పరిపూర్ణమైన అనుభవంగా మార్చుకోండి. మీ అత్యుత్తమ వెర్షన్గా మారే మీ ప్రయాణంలో ఈ వీడియో ఒక చిన్న స్ఫూర్తిని ఇస్తుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలతో కూడిన మన వీడియోని ఇంకా చాలామందికి చేరే విధంగా తప్పకుండా షేర్ చేయండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.